అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమానికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో దీక్షలో పాల్గొన్న మా సాయి వెంకట్ గారు, సిరాజ్ గారు, అలాగే డిఎస్ రెడ్డి గారు, గురురాజ్ గారు, రవి గారు, ఇంకా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్, హీరో సన్నీ గారు, కన్నాగౌడ్ గారు, ఫైట్ మాస్టర్ ఉన్నారు, అందరూ ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు అందరికీ నమస్కారాలు. ఈరోజు మేము తలపెట్టే ధర్నా కార్యక్రమం ఏంటంటే, ముఖ్యంగా క్యూబ్, యుఎఫ్ఓ, ఇంకోటి పిహెచ్డి అని కూడా ఉంటుంది. ఈ మూడు డిజిటల్ జనాలకు ప్రజలకు తెలియదు, ఓన్లీ సినిమా వాళ్ళకి తెలిసి ఉంటుంది వాటి కష్టాలు. ఏంటంటే ఇక్కడ ఒక సినిమా థియేటర్లో రిలీజ్ చేయాలంటే వాళ్ళ డిజిటల్ ప్రొవైడర్ ద్వారా రిలీజ్ చేయడానికి ఇక్కడ కొన్ని కంపెనీలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఓన్గా చేయడానికి ఉంటే, క్యూబ్ కానీ, యూఎఫ్ఓ కానీ, పిహెచ్డి కానీ వాళ్ళు చేయడానికి ఉంటే, ఇక్కడ లోకల్ ఉన్న కొందరు ప్రొడ్యూసర్స్, ముగ్గురు ప్రొడ్యూసర్లు, ఒక ప్రొడ్యూసర్ ఒకదానిలో పార్ట్నర్ అయ్యి, ఒక ప్రొడ్యూసర్ ఒకదాంట్లో పార్ట్నర్ అయ్యి, ఇంకొక ప్రొడ్యూసర్ ఒకదాంట్లో పార్ట్నర్ అయ్యి మొత్తం ప్రొడ్యూసర్లందరినీ దోచేస్తున్నారు. క్యూబ్లో ఒక ప్రొడ్యూసర్, యూఎఫ్ఓలో ఒక ప్రొడ్యూసర్, బడా ప్రొడ్యూసర్, ఇంకొక పిహెచ్డిలో ఇంకొక ప్రొడ్యూసర్. ఈ ప్రొడ్యూసర్లు కలిసి బయట రాష్ట్రాలలో 2500, 3000 రూపాయలు ఉన్న డిజిటల్ ఛార్జెస్ వారానికి బాంబేలో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, ఇక్కడ కూడా కేసరా అనే ఒక డిజిటల్ ప్రొవైడర్ ఉంటుంది, అది కూడా 2500కే ఇస్తారు. కానీ వాళ్ళకి థియేటర్లు ఇయ్యరు. ఒక కంపెనీ అతనికేమో 1000 థియేటర్లు ఉంటాయి, ఇంకో కంపెనీ అతనికి 1000 థియేటర్లు ఉంటాయి. ఆ ఇద్దరు కలిసి ఇంకొక అతనికేమో మొత్తం మల్టీప్లెక్స్లు ఉంటాయి. ఈ ముగ్గురు కలిసి మొత్తం దోచేస్తున్నారు. బయట రాష్ట్రాలలో 3000, 2500 నుంచి 3000 ఉంటే మన దగ్గర ఒక థియేటర్కు వారానికి 10,000 రూపాయలు తీసుకుంటున్నారు. మల్టీప్లెక్స్కి అయితే 15,000 తీసుకుంటున్నారు. అంటే బయట రాష్ట్రాల కంటే కూడా ఒక వారానికి 7,000. అంటే ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా రిలీజ్ చేయాలి. నేను మొన్న ఝాన్సీ ఐపీఎస్ అని ఒక సినిమా రిలీజ్ చేస్తే జస్ట్ వీటికే 10 లక్షలు కట్టిన నేను. అంటే బయట అదే కేసరికి నేను 2500 కట్టిన, కానీ దానికి థియేటర్ లేవు, జస్ట్ 3-4 థియేటర్లే ఉన్నాయి. మొత్తం దోపిడీ ఒక ముగ్గురు ప్రొడ్యూసర్లు కలిసి దీన్ని ఈ డిజిటల్ ద్వారా దాదాపు 10,000 కోట్లు సంపాదించారు ఇప్పటికి వాళ్ళు స్టార్టింగ్ నుంచి. ఈరోజు కూడా filmchamber పట్టించుకోవట్లేదు, జనాలు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి దీన్ని నిరసిస్తూ ఈరోజు మేమంతా, అంటే మేమందరం వాటికి బాధ్యులం. ఇప్పుడు ఈయన సినిమా రిలీజ్ చేసినా, ఈయన సినిమా రిలీజ్ చేసినా, ఈయన మా సిరాజ్ కూడా ఒక 10 సినిమాలు రిలీజ్ చేసిండు, డైరెక్షన్ చేసిండు, హీరోగా చేసిండు. కానీ ఏ సినిమా చేసినా, వీరు మొన్న ఇద్దరు సినిమా చేసిండు, ఈయన ఎవ్వరు సినిమా చేసినా, పెద్ద సినిమా చేసినా చిన్న సినిమా చేసినా మొత్తం దోపిడీ మాత్రం ఆ ముగ్గురు ప్రొడ్యూసర్లే తింటున్నారు. దీన్ని తక్షణమే ఈ డిజిటల్ ఛార్జెస్ బయట రాష్ట్రాలలో ఉన్నట్టు చెన్నైలో 2500 ఉంటుంది ఎట్లా, ఇక్కడ 10,000 ఎందుకు ఉండాలి వారానికి? బాంబేలో 2500 ఎందుకు ఉంటుంది, ఇక్కడ 10,000 ఎందుకు ఉండాలి? అంత దోపిడీ ఎందుకు? ఇప్పటికే ప్రభుత్వాలే వాళ్ళకు ఆ ప్రొడ్యూసర్కు సినిమా స్టూడియోల కోసం ఫ్రీగా ల్యాండ్లు ఇచ్చింది. అది సరిపోనట్టు ఈ డిజిటల్ ఛార్జెస్ మీద కూడా వాళ్ళు డబ్బుల మీద డబ్బులు వేస్తూ ప్రొడ్యూసర్లందరినీ చంపేస్తున్నారు. ప్రొడ్యూసర్ సినిమా తీయకపోతే ఇలాంటి ఆర్టిస్టులకు అసలు వేషాలు దొరకక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఎందుకంటే ఒక సినిమా, చిన్న సినిమా రిలీజ్ అయితేనే నిర్మాత కానీ ఆర్టిస్ట్ కానీ డైరెక్టర్ కానీ లాభం జరుగుతుంది. ఏ నిర్మాత అయినా ఏ డైరెక్టర్ అయినా ఏ ఆర్టిస్ట్ అయినా ఒక చిన్న సినిమాతోటే ఎంటర్ అయినరు. చిరంజీవి లాంటి వారు కూడా పునాది రాళ్ళని ఒక చిన్న సినిమాతోటే స్టార్ట్ అయ్యిండు. పెద్ద పెద్ద హీరోలు ఎవరైనా కానీ ఈరోజు చిన్న సినిమానే చంపేస్తున్నారు. చిన్న సినిమాను చంపేస్తే మనుగడ లేదు, ఇండస్ట్రీ లేదు. ఇంకే కొన్ని రోజులైతే అసలు మొత్తం ఈ ప్రొడ్యూసర్ల డబ్బులన్నీ ఆ ముగ్గురు డిజిటల్ ప్రొవైడర్ల దగ్గరికే వెళ్ళిపోతాయి. ఆ తర్వాత సినిమా తీసే నాయలు లేడు. నేను ఇప్పటికి 43 సినిమాలు తీసిన, కానీ లాభం లేదు. ప్రతిదీ వాళ్ళకే కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు గతంలో రాజులకు సుంకాలు కట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు మేము ప్రొడ్యూసర్లు ఈ డిజిటల్ ప్రొవైడర్లకు సుంకాలు కట్టే పరిస్థితి వస్తుంది. కానీ దీన్ని వాళ్ళు మళ్ళా తెలుగు ఫిలిం ఛాంబర్ల ప్రొడ్యూసర్ల మెంబర్గా ఉంటారు, కానీ దాన్ని ఎవరు నివారించరు. మేము అడిగితే మేమే మళ్ళీ ఏమనంటే తెలంగాణ వాళ్ళు అలాగే మాట్లాడతారని చెప్తారు. మేము తెలంగాణ వాళ్ళకైనా ఆంధ్ర వాళ్ళకైనా ఎవరికైనా నష్టం జరుగుతుంది వాళ్ళ ద్వారా. కాబట్టి దీన్ని ప్రభుత్వమైనా గుర్తించి తప్పకుండా ఈ ప్రొవైడర్లను తక్షణమే వాళ్ళ పార్ట్నర్షిప్ను తీసేస్తారా, లేకపోతే గవర్నమెంట్ అయినా టేకప్ చేసి వాళ్ళని తీసేసి పక్క రాష్ట్రాలలో ఏ రేటు ఇస్తున్నారో ఆ రేటు పరంగా జరిగితే 2500కు మనకు ప్రొవైడర్ వస్తే చాలా ఇది. గతంలో మేము రీల్స్గా ఉన్నప్పుడు మాత్రం అసలు డిస్ట్రిబ్యూటర్ పెట్టుకునేవాడు ఆ రీల్స్ డబ్బులు, కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్కి వేస్తున్నారు ఈ డిజిటల్ వచ్చిన తర్వాత. దాని ద్వారా ప్రొడ్యూసర్కు చాలా నష్టం జరుగుతూ ఉంది. దీనికి నిరసిస్తూ అలాగే ఒక ఫ్యామిలీ సినిమా థియేటర్లకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. 10 రూపాయల మక్కలను 300కు అమ్ముతున్నారు, అది పాప్కార్న్ అని. అది ఎంతవరకు అన్యాయం? న్యాయం పూర్తిగా అన్యాయం చేస్తున్నారు. ఒక థమ్స్అప్ తాగాలంటే 300 రూపాయలు ఉంటుంది, ఒక వాటర్ బాటిల్ తాగాలంటే 100 రూపాయలు ఉంటుంది. ఇది కూడా సామాన్య ప్రజలు థియేటర్లకు వెళ్ళలేని, మధ్యతరగతి కుటుంబాలు ఫ్యామిలీతో థియేటర్కి వెళ్ళలేని పరిస్థితి. దీన్ని కూడా నివారించాలి. ఇది మాత్రం 100% థియేటర్లు ప్రొడ్యూసర్స్ ఛాంబర్ అనుకుంటే 100% అవి తగ్గే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అన్ని లీజు సిస్టంలోనే ఉన్నాయి థియేటర్లన్నీ. వాటిని తక్షణమే ఆ రేట్లు కూడా తగ్గించాలి. చిన్న సినిమా చూడాలంటే థియేటర్కు రాని పరిస్థితి ప్రేక్షకుడు కూడా. ఈ మధ్యకాలం నిన్ననే ఐబొమ్మ అనే ఒక యాప్ను పట్టుకున్నారు. దానిలో 21,000 థియేటర్ సినిమాలు ఉన్నాయంట. అన్నీ ఫ్రీగా చూస్తుంటే డబ్బులు పెట్టి థియేటర్లకు ఎందుకు వస్తారు? ఇది ఒక్కటే కాదు, అలాంటివి చాలా ఉన్నాయి. పైరసీ ఇంకా యాప్లు ఉన్నాయి. ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఇంకా ఉన్న యాప్లను ఈరోజు ఇప్పుడు తెలంగాణ పోలీసు మాత్రం బ్రహ్మాండమైన పనిచేసింది. ఆ ఐబొమ్మ యాప్ను అని ఆ మొత్తానికి ఛేదించి దాన్ని పట్టుకొని మొత్తం మీద అతన్ని అరెస్ట్ చేయడం అనేది చాలా చాలా హర్షణీయం. దాన్ని మేము బాగా పోలీసు డిపార్ట్మెంట్ వారిని మేము అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి. మేము మా Telangana Film Chamber ద్వారా కూడా వాళ్ళని తప్పకుండా మేము అందరం కలిసి అభినందిస్తాం. సజ్జనార్ గారు చాలా బ్రహ్మాండంగా వర్క్ చేసిన, అలాగే సివి ఆనంద్ గారు కూడా దీని మీద బాగా పనిచేస్తున్నారు పైరసీ మీద. తప్పకుండా మీరు ఇంతమంది ఎందుకు ఉట్టికే రాలేదు, అందరికీ పనులు ఉన్నాయి. మేమందరం ఎందుకు ఉందంటే ఇండస్ట్రీ బాగుపడాలి, ఇండస్ట్రీ బాగుండాలి అని ఒక మంచి ఉద్దేశంతో వచ్చినాము. కాబట్టి దీన్ని 100% మీరు విడ్రా చేసుకోవాలి. డిజిటల్ ప్రొవైడర్స్ తప్పకుండా విడ్రా చేసుకోవాలి. అలాగే తినుబండారాల రేట్లన్నీ తగ్గించాలి. అప్పుడు థియేటర్లు కలకలలాడతాయి, మళ్ళీ మామూలు జనమంతా థియేటర్లకు రావడానికి అవకాశం ఉంటుంది, చిన్న సినిమాలు ఎక్కువగా ఆడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇవి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మీకు కూడా మరొకసారి thank you, thank you very much. నమస్తే. చచ్చిపోతాం.
డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు.
తగ్గించాలి, తగ్గించాలి.
ఈరోజు ఈ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే, నా పేరు లయన్ డాక్టర్ సాయి వెంకట్, నేను ఫిలిం ప్రొడ్యూసర్, డైరెక్టర్, యాక్టర్. నేను ఎన్నో సినిమాలు తీశాను, నెగిటివ్లో సినిమా చేశాను. ఇప్పుడు కూడా సినిమా చేసి రిలీజ్కి ఉంది నాది. రిలీజ్కి దాదాపు 9 నెలల నుంచి వెయిటింగ్. ఎందుకు అంటే 400 థియేటర్లో నేను రిలీజ్ చేయాలి. దేవుడు సినిమా తీసిన, జయహో రామానుజ దేవుడు సినిమా తీసినాం. 400 థియేటర్ల గట్ట నేను రిలీజ్ చేయాలంటే నాకు 50 లక్షల రూపాయలు డిజిటల్ వాళ్ళకే కట్టాలి. నేను సినిమా తీసింది పోయింది, ఇన్ని కోట్లు పెట్టింది పోయింది.
పోయింది.
రేపు పబ్లిసిటీ, ప్రమోషన్ అంటే ఎవ్రీథింగ్ ఇన్ ప్రొడ్యూసర్. అంటే ఆఖరికి ఇంతకు ముందు థియేటర్లు ఉన్నప్పుడు వాళ్ళ ప్రొజెక్టర్ ఉండేది, మేము సినిమా వేసేవాళ్ళం, మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు.
గతంలో ఫ్రీ ఉండే.
డిస్ట్రిబ్యూటర్ ఉండేవాడు, థియేటర్ ఎగ్జిబ్యూటర్ మనకు డబ్బులు ఇచ్చేది. 20 నెగిటివ్లో మేము సినిమాలు చేసినప్పుడు. వన్స్ డిజిటల్ వచ్చిన తర్వాత ఈ డిజిటల్ మాఫియాతోటి యుఎఫ్ఓ క్యూబ్ అనే ఈ డిజిటల్ మాఫియా ఎప్పుడైతే వచ్చిందో, ఎవరు థియేటర్లో వాళ్ళు ప్రొజెక్టర్ పెట్టుకోలేరా అండి? వాళ్ళు థియేటర్లో ప్రొజెక్టర్ పెట్టుకోకుండా థియేటర్లో ఒక యుఎఫ్ఓ క్యూబ్ మీద ఆధారపడితే ఇవాళ ఏమైంది? థియేటర్లు వాళ్ళ చేతులు ఉన్నట్టే కానీ డిజిటల్ ప్రొవైడర్ వాళ్ళ చేతిలో లేరు. మేము డిజిటల్కి డబ్బులు కట్టాలి. థియేటర్లో వాళ్ళు ఏమంటారు, మేము థియేటర్లు ఇస్తాం సార్ అంటారు. కరెక్టే, థియేటర్ ఇస్తావు, మరి డిజిటల్ డబ్బులు ఎవరు కట్టాలి? నీ ప్రొజెక్టర్ నీది కాదు, 12,000 రూపాయలు కట్టాలి. అంటే నేను 400 థియేటర్లు అంటే 50 లక్షల రూపాయలు డిజిటల్ వాళ్ళకి కట్టాలి. ఒక చిన్న ప్రొడ్యూసరు ఒక సినిమా తీసి సినిమా రిలీజ్ చేయాలనుకుంటే మామూలు ఇంతకుముందు డిస్ట్రిబ్యూటర్ ఉండే, ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ కూడా లేడు. ఇలా సిరాజ్ ఎన్ని సినిమాలు చేశాడు ఆయన ఈ ప్యాన్
వచ్చేసి మనం ఎంత ప్రమోషన్ పెట్టి, అంటే నేను ప్రమోషన్లో తగ్గను, సినిమా ఎంత బడ్జెట్లో తీస్తానో అంతే ఆ బడ్జెట్కి సేమ్ నేను తగ్గట్టుగా ప్రమోషన్ కూడా చేస్తాను. అది ప్రతి ఒక్కరికి తెలుసు మనోళ్ళకి. అయితే థియేటర్లకి వెళ్ళినప్పుడు థియేటర్ లిస్ట్ ఇస్తారు, కానీ మనకి సినిమా రిలీజింగ్ టైంలో థియేటర్ ఇవ్వడు. హైదరాబాద్లో అయితే ఎంత దారుణం, ఎంత దారుణం అంటే, ఎంత పెద్ద దొంగలు అంటే, పీవీఆర్లో ఉన్న ఒక మురళీగాడు ఉన్నాడు, ఆడు పెద్ద దొంగోడు. ఒక్క రెండు థియేటర్లు ఇస్తాడు ఒక్కొక్క షో, అది కూడా ఇక్కడ 20 మంది, ఒకరి సుజనా మాల్. ఆడు పెట్టిన టైమింగ్కి రావాలి, జనం ఎక్కడి నుంచి వస్తారు? ఆడు డైరెక్ట్గా అంటున్నాడు, నేనైతే ఇదైనా ఇస్తున్నాను, వేరే వాళ్ళు ఏదైనా ఇస్తున్నారా అని అడుగుతున్నాడు ఆడు. అయితే మర్యాద ఇస్తే అక్కడ వరకు కంటెంట్ వెళ్ళదు. కంటెంట్ వెళ్ళాలి అంటే వాళ్ళకి ఏ భాషలో చెప్పాలి ఆ భాషలో చెప్పాలి అని చెప్తున్నాను. వేరే వాళ్ళు ఏది ఫీల్ కావద్దు. నేను కూడా ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్ని. అయితే ఇక్కడ ఉన్న థియేటర్ పరిస్థితి చాలా దారుణం. సాయి వెంకట్ సార్ చెప్పినట్టు ఇక్కడ 5 థియేటర్లు 6 థియేటర్లు ఇస్తాడు, అందులో కూడా మనకి దోమలు ఉంటాయి, ఏసీలు పనిచేయవు, ఆ జనంతో మనం కూర్చోలేము. అంతా మాస్ థియేటర్లు ఎక్కడో ఎక్కడో ఊరి చివరిలో ఇస్తాడు. అయితే ఇంత దారుణం జరుగుతుంది. కనీసం ఒక రెండు రెండు షోలైనా పీవీఆర్లో కానీ ఐనాక్స్లో కానీ ఇస్తే, ఒక మంచి టైమింగ్ ఇస్తే, మన సినిమా మంచి తీస్తేనే, మీకు ట్రైలర్ నచ్చితే, మీకు పోస్టర్ నచ్చితేనే ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దు. ప్రమోషన్స్ మేము చేస్తున్న లెవెల్ చూసి ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దు. మేము డైరెక్ట్గా సినిమా తీసాము తీసుకొని చెప్పట్లే. ప్రమోషన్ అంత గట్టిగా చేసిన తర్వాత కూడా థియేటర్ ఇవ్వకపోవడం అది మహాదారుణం. మీరు మారాలి, లేకపోతే నేను మారుతాను. మీరు ఉండాలి, లేకపోతే నేను ఉంటాను. మీరు ఉండండి, లేకపోతే నేను ఉంటాను. ఏదో ఒకటి చేయండి, డిసైడ్ చేసుకోండి, మీ చేతిలో ఉంది. ఇప్పుడు మంచిగా మర్యాదగా చెప్తున్నాం, మీ పేరు తీసుకోకుండా క్యూబ్ యుఎఫ్ఓ ఇద్దరు ప్రొడ్యూసర్లకి మారండి, త్వరలో మారండి, మారితేనే మీకు మంచిది.
మాలో కూడా ఎలాంటి కసి అంటే మామూలు కాదు.
ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క లెక్క చెప్పుకుంటూ పోతే ఈరోజు అతి ముఖ్యంగా నేను చెప్పదలసింది ఏంటంటే, సినిమా వల్ల, అతి ముఖ్యంగా సినిమాల వల్ల సినిమాలు చేస్తున్న కొంతమంది మహానుభావులు, గొప్ప గొప్ప మహారాజులు మాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆర్టిస్ట్గా మేము వెళ్ళకపోయినా డైరెక్టర్ వెళ్తారు, ప్రొడ్యూసర్ గారు వెళ్తారు. ఇట్లా స్వాములు చెప్పినట్టు ప్రతి ఒక్క దాంట్లో మేము పోటీ చేస్తూ అందరికి సపోర్ట్గా నిలబడాలని ఎంతో కసితో ఇక్కడ దాకా చేరుకొని ఆఖరికి అన్నీ తీసుకొని ఫస్ట్ కాపీ తీసుకొని మీ దగ్గరకు వచ్చినా ఎలాంటి పనులు చేసినా కానీ మీరెవరు మీ కథ ఎవరు అన్నట్టు అనటంతో మా బ్రహ్మాండ డైరెక్టర్ గారు మన మధ్య ఈ మధ్య మన మధ్య ఇక్కడ మీ ముందు కానీ మనకు అసలు లేకుండా వెళ్ళిపోయారు. అంటే ఇంత ఘోరాతి ఘోరంగా జరుగుతుంది. సినిమా చేయటం ఒక విషయం అనుకుంటే డిజిటల్ మార్కెట్, క్యూబు, యుఎఫ్లు, పిఎస్డి ఇవి ఇంత ఇంత దారుణంగా తయారైపోయారు. ఇలాంటి అన్నిటినీ చిన్న సినిమా, చిన్న వాళ్ళ సినిమా, చిన్న వాళ్ళని చూడకండి.